ఇంకా సుబ్బారావు గారి గురించి చెప్పాలంటే మీలాంటి పిల్లలు కొన్ని వేల మందిని, ప్రాబబ్లీ లక్షల మందిని కూడా లైఫ్లు మార్చేశారు. నేను ఆయన మాకు చాలా చెప్పారు, చాలా ఎగ్జాంపుల్స్ చెప్పారు. చదువు రాదు అనుకున్న వాళ్ళు ఐఐటీలో చదువుతున్నారు ఇప్పుడు. కౌన్సిలింగ్ చేసి ఒక 20 డేస్లో ఒక క్యాండిడేట్కి ఒక మంచి సీట్ వచ్చేటట్టు చేశారు. ఆ వివరాలన్నీ మీకు చెప్తారు sir. You are going to have a very good session today. Concentrate well, listen well. So I give the mic to Subbarao garu.
ఇవాళ ప్రపంచంలో ఏ డిస్క్రిమినేషన్ లేదు. నువ్వు ఆడపిల్లవైనా, మగపిల్లోడివైనా, పేదోడివైనా, అంటరానివాడివైనా, ఆర్ఫనువైనా, తల్లి సహకరించినా, తల్లి లేకపోయినా, తండ్రి లేకపోయినా, తల్లిదండ్రులు సహకరించకపోయినా, సమాజం సహకరించకపోయినా, నీ దగ్గర దమ్ము ఉంటే, నీ దగ్గర క్లారిటీ ఉంటే, నీ దగ్గర కసి ఉంటే, నీకు గోల్ ఉంటే, నీ మైండ్ నీ కాన్షియస్లో ఉంటే, this is the powerful tool. నీ మైండ్ నీ కాన్షియస్లో ఉంటే. మనుషులు, నేను కూడా మీ అందరికంటే పేద కుటుంబం నుంచి వచ్చిన. మా అమ్మ కూలి పని చేసేది, గొర్రెలు కాసేది, కూలి పని చేసేది. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో నేను మైకు పట్టుకొని మాట్లాడుతుంటే గంటల తరబడైనా అట్లా కూర్చుంటారు. ఇది మా అమ్మ ఇచ్చినటువంటి దమ్ము. ఇది ఒక్కటే మిమ్మల్ని గెలిపించింది నాన్న. 10th class +1 +2, this is the powerful age for your life. This is the powerful life. This is the powerful age. ఈ ఏజ్ నిర్ణయం చేస్తుంది మిమ్మల్ని. మీరు ఎక్కడ ఉండాలో, మీరు ఏం చేయాలో, మీరు ఎలా బతకాలో, మొత్తం మీ టోటల్ లైఫ్ని డిసైడ్ చేసేటువంటి వయసు ఇదే. ఇక్కడ ఒక అమ్మాయితో స్టార్ట్ చేస్తా. ఆ అమ్మాయి పేరు తీనా దాబి, ఒక చమర్ కూతురు. చమర్ అంటే మన దగ్గర మన జిల్లాలో అయితే మాదిగోళ్ళు అంటాం. చెప్పులు కుట్టుకునే కుటుంబానికి వారసురాలు. ఆ అమ్మాయి డిగ్రీ అయిపోయిన తర్వాత ఫస్ట్ అటెంప్ట్లో 21 ఇయర్స్కి ఐఏఎస్లో ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చింది. ఇక్కడ కూర్చున్న పిల్లల్లో 100% గెలవాలనేది నా గోల్. మీకు గెలిచే లక్షణం ఉంటేనే గెలుస్తారు, ఓడిపోయే లక్షణం ఉంటే గెలవడం సాధ్యపడదు.
ఓడిపోయే యాటిట్యూడ్ ఉంటే నువ్వు ఎంత ప్రయత్నం చేసినా గెలవు. గెలిచే యాటిట్యూడ్ ఉంటే నువ్వు కింద పడినా పైకి లభిస్తావు. అయితే మీ వయసు పిల్లల్లో అనంతమైన శక్తి ఉంటుంది. No say yes or no. అనంతమైన శక్తి ఉంటుంది నాన్న మీలో. మీకున్న శక్తి మీరు ఉపయోగించుకోగలిగితే, మీకున్న శక్తి మీరు ఉపయోగించుకోగలిగితే మీరు ఏం కావాలన్నా అది అవుతారని చెప్పినాడు ఆయన. నువ్వు సింహం కావాలంటే సింహం అవుతావు, ఎలికి పిల్ల కావాలనుకుంటే ఎలికి పిల్ల అవుతావు. అది నీ దగ్గరే ఉంటుంది చాయిస్, ఏ అండ్ బి. ఎవరో ఒక టీచర్ దగ్గర ఒక స్కూల్లో ఇట్లానే చదువుకుంటే ఒక టీచరు పెళ్లి చేసినాడు ఆ అమ్మాయికి. అప్పటికి కూడా గోల్ లేదు. ఆ పెళ్లి చేస్తే భర్త ఇద్దరు పిల్లలు పుట్టినారు, ఇద్దరు ఆడపిల్లలు. అప్పటికి కూడా గోల్ లేదు. భర్త హెరాస్ చేస్తున్నాడు, అత్త హెరాస్ చేస్తుంది, నువ్వు అనాథం అంటుంది, నువ్వు పేద్దానివి, నువ్వు ఇంట్లో పని చేయాలా, నువ్వు ఇంట్లో కూలి మనిషి అనే దశకి వెళ్ళిపోయింది. ఇద్దరు ఆడపిల్లలు జ్యోతిరెడ్డికి. కరెక్ట్గా డిసైడ్ చేసింది 21 ఇయర్స్ అప్పుడు, 20 ఇయర్స్ అప్పుడు డిసైడ్ చేసుకుంది, ఇది కాదు నా జీవితం డిసైడ్ చేసింది. ఈరోజు ఆ అమ్మాయి 2000 కోట్లతో నడుస్తున్న ఒక కంపెనీకి CEO. ఒక సాధారణ, మీ అందరికంటే సాధారణ కుటుంబంలో పుట్టింది జ్యోతిరెడ్డి. నేను ఇందాక చెప్పిన ఒక అమ్మాయి కుటుంబానికి వారసురాలు ఆ పిల్ల 21 ఇయర్స్కి దాదాపు ఇక్కడ కూర్చున్న మీ అందరికీ 15 ఏళ్ళు వస్తూ ఉన్నాయి, దగ్గర దగ్గర 15 ఏళ్ళు వస్తున్నాయి. 16 ఏళ్ళు ప్లస్ 2 అంటే 16, 17 ఏళ్ళు, 17 ఏళ్ళు. మీకంటే ఒక 3-4 సంవత్సరాలు పెద్ద అమ్మాయి 21 ఇయర్స్కి భారతదేశ సివిల్స్ చరిత్రలో ఆ అమ్మాయి రికార్డు అంతకు ముందు లేదు, తర్వాత లేదు. ఐఏఎస్లో ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చింది. ప్రపంచంలో లేటెస్ట్ సైకాలజీలో లేటెస్ట్ సూత్రం ఏంటంటే, ఒక అబ్బాయి లేదా ఒక అమ్మాయి సాధించిన విజయం, ఒక అబ్బాయి లేదా ఒక అమ్మాయి సాధించిన విజయం ఆ యాటిట్యూడ్తో, ఆ బిహేవియర్తో, ఆ హ్యాబిట్స్తో, ఆ బిలీఫ్స్తో, ఆ థాట్స్తో నువ్వు ట్రై చేస్తే నువ్వు కూడా సాధించవచ్చు. పుట్టిన పిల్లలు ఇవాళ ప్రపంచాన్ని శాసిస్తున్నారు. మనందరికంటే సాధారణ కుటుంబాల్లో పుట్టిన పిల్లలు. ఒక పిల్లోడు 9th class, వాడి పేరు రహంతుల్లా. ఇవాళ గూగుల్ కంపెనీ నుంచి పర్ మంత్ 1,00,000 రూపాయలు శాలరీ తీసుకుంటున్నాడు, ఒక సాధారణ స్కూల్లో చదువుతూ.
గూగుల్ కంపెనీకి అతనికి టీచింగ్గా చేసిన మొత్తం టీచర్లకు కూడా శాలరీ రాదు. వీడు ఎంప్లాయ్ అయినాడు, 9th క్లాస్లోనే ఎంప్లాయ్ అయినాడు. ఇవాళ ప్రపంచం మొత్తం కుగ్రామం అయిపోయింది. నేను మీ స్కూల్ చూస్తే ఆశ్చర్యపోయినా. ప్రపంచానికి సంబంధించిన అంశాలన్నీ మీ చుట్టూ తిరుగుతున్నాయి. అద్భుతమైనటువంటి ల్యాబ్స్ ఉన్నాయి, అద్భుతమైనటువంటి సైన్స్ ల్యాబ్స్ ఉన్నాయి, లాంగ్వేజ్ ల్యాబ్స్ ఉన్నాయి, క్లాస్ రూమ్స్ ఉన్నాయి, బిల్డింగ్స్ ఉన్నాయి. మీ దగ్గర శక్తి ఉంది, ఉపయోగించుకోవడమే డిఫరెన్స్. గెలవాలనే ఆలోచన రావటమే తేడా. Are you ready to win? Are you ready to win? మీ బాడీలో మీ థాట్ మీ దగ్గర లేకపోతే మీకు తెలియకుండా మీ చెయ్యి ఇటు కదులుతుంటుంది, మీ పెన్ను ఇటు కదులుతుంటుంది, మీ కాలు ఇటు కదులుతుంటుంది, అటు ఇటు చూస్తుంటుంది. మీ వయసు పిల్లల్లో ఉండే పెద్ద మీ ఉన్న మీ ఆలోచన పక్కకెళ్తుంది. మైండ్ is powerful నాన్న. Mind is everything. If you think you can, you can. If you think you can't, you can't. It's only depends upon your mind. Great software engineer, great doctor, whatever it may be, if you think you can, you can. If you think you can't, you can't. నేను చేయలేనని నువ్వు అనుకుంటే, నా వల్ల కాదని నువ్వు అనుకుంటే, నేను రాయబోయే 10th క్లాస్లో 600 మార్కులకి 590 మార్కులు దాటించాలా, నేను ఈ స్కూల్ని స్టేట్లో ముందుకు తీసుకెళ్లాలని నువ్వు అనుకుంటే it is possible. నువ్వు అనుకోకపోతే సాధ్యపడదు. ఆటల్లో ఈ దేశంలో టాప్ మోస్ట్కి వెళ్ళాలని నువ్వు అనుకుంటే ఇది సాధ్యపడింది. మీ అందరికంటే చిన్నపిల్ల మలావత్ పూర్ణ ట్రైబల్ కుటుంబంలో పుట్టింది, అక్షరం చదువులేని కుటుంబంలో పుట్టింది, ఒక్క రూపాయి ఆస్తి లేని కుటుంబంలో పుట్టింది. మలావత్ పూర్ణ అమ్మాయి పేరు. మీ అందరికంటే చిన్న వయసులో 13 ఏళ్ళకి ఎవరెస్ట్ శిఖరం ఎక్కింది. అందుకంటే ఏది ఎక్కువ కాదు నాన్న. 13 ఏళ్ళకి ఎవరెస్ట్ శిఖరం ఎక్కింది. ఆ అమ్మాయి ఎవరెస్ట్ శిఖరం ఎక్కుతూ ఒక 70% ఎక్కిన తర్వాత శవాల గుట్టలొచ్చి మీదలు పడుతుంటే, ఆ శవాల గుట్టొచ్చి మీద పడతా ఉంటే ఆ అమ్మాయి మాట్లాడుకున్న పవర్ఫుల్ స్లోగన్ ఏంటంటే, yes I can. What is that? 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 Do anything. జై భారత్. ఈ దేశాన్ని గెలిపించాలని డిసైడ్ చేసుకున్నా, గెలవాలని డిసైడ్ చేసుకున్నా. 10 నిమిషాలు పవర్ఫుల్గా పలికితే ఏ శవం ఎటుపోయిందో నాకు కనపడలేదని చెప్పింది ఆ అమ్మాయి. It is possible for anybody. పవర్ఫుల్గా ఒకసారి పలకండి, ఎస్ I can. మళ్ళీ పలకండి, మళ్ళీ పలకండి. పవర్ఫుల్ మంత్రం నాన్న.